హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు, ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయడం లేదండి. ప్లీజ్ మీరు ఒక లైక్ అయితే చేయండి. ఎందుకంటే మీకు నచ్చిన కంటెంట్ ఉంది, మీరు వీడియో మొత్తం చూసిన తర్వాత అందులో మీకు ఒక్కొక్క టిప్ అయినా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేసి అయితే వెళ్ళండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి tips అనేది వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు. ఒకవేళ మీకు నా ఛానల్లోకి వెళ్ళి కంటెంట్ నచ్చింది అనుకుంటే తప్పకుండా subscribe చేసుకోండి. ఎందుకంటే డైలీ ఇలాంటి tips అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా అందరికీ యూజ్ అయ్యేలాగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. ఫస్ట్ టిప్, మనం ఇంట్లో ఇలాంటి చిన్న చిన్న మసాలా ప్యాకెట్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం గరం మసాలా కానీ సాంబార్ మసాలా కానీ ఇలా చిన్న ప్యాకెట్స్ తెచ్చుకున్నప్పుడు జస్ట్ ఇలా ఓపెన్ చేసి వేసి మళ్ళీ ఇలా క్లోజ్ చేసి పెడుతూ ఉంటాము. దానివల్ల గాలి తగిలి టేస్ట్ అనేది మారిపోతూ ఉంటుంది. అలా టేస్ట్ మారిపోకుండా ఉండాలి అంటే చాలామంది రబ్బర్ వేసి పెడుతూ ఉంటారు, ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. అదేది అవసరం లేకుండా ఇలా సింపుల్గా ట్రై చేయండి. ఇలా వీడియోలో చూపించినట్టుగా ఎడ్జ్కి కట్ చేసేసి రిమైనింగ్ పార్ట్ ఏదైతే ఉంటుంది కదా దాన్ని అంతా కూడా ఇలా గాలి తగలకుండా ఉండేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే కట్ చేసిన పార్ట్ ఉంటుంది కదా ఆ పార్ట్ని ఓపెన్ చేసి ఈ పైనుండి కనుక ఫిక్స్ చేసాము అనుకోండి, అందులోకి గాలి తగలకుండా ఉంటుంది, చాలా రోజుల వరకు పురుగు పట్టకుండా ఉంటుంది, అలాగే టేస్ట్ అనేది కూడా మారిపోకుండా ఉంటుంది. మనకి సపరేట్గా రబ్బరు అలాంటిది వాడాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా కనుక చేసి పెట్టుకున్నాము అనుకోండి, మసాలాలు అయితే చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. మసాలా ప్యాకెట్స్ అనే కాదు, ఇలాంటి చిన్న చిన్న ప్యాకెట్స్ మనం ఇంట్లో ఏదైనా తెచ్చి వాడుకున్నప్పుడు దాన్ని స్టోర్ చేసుకోవాలి అంటే ఇలా సింపుల్గా కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, చాలామందికి రెగ్యులర్గా పప్పు తినే అలవాటు ఉంటుంది. మనం పప్పు ఉడికించేటప్పుడు పప్పు అనేది తొందరగా ఉడకాలి, అలా పొంగకుండా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. పప్పు అనేది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు నానబెట్టుకోండి. తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఆ స్పూన్ని కూడా అందులోనే వేసుకోవాలి. ఇలా స్పూను అండ్ ఆయిల్ వేయడం వల్ల పప్పు అనేది తొందరగా ఉడుకుతుంది. అలాగే పప్పు మన కుక్కర్ నుండి వాటర్ అయితే లీక్ అవ్వకుండా ఉంటాయి. మెయిన్గా ఆయిల్ అనేది వేయడం వల్ల పప్పు అనేది కూడా చాలా తొందరగా ఉడికిపోతుంది. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మన గ్యాస్ సేవ్ అవుతుంది, టైం సేవ్ అవుతుంది, మనం క్లీన్ చేసే బాధ కూడా తప్పుతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇలాంటి గ్రాసరీ ఐటమ్స్ ఎప్పుడైనా తెచ్చుకున్నప్పుడు మనం బాక్స్లో వేసిన తర్వాత రిమైనింగ్ ఇలా ప్యాకెట్లో కనుక ఉంచాము అనుకోండి, అలా పెట్టడం వల్ల తొందరగా పురుగు అనేది వచ్చేస్తుంది. మెయిన్గా చలికాలంలో వర్షాకాలంలో వెదర్ అనేది చల్లగా ఉంటుంది కాబట్టి ఈజీగా పురుగు అనేది పట్టేస్తుంది ఎలాంటిదైనా సరే. సో ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నారు అనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా పైకి, తర్వాత అడ్డంగా నిలువుగా ఇలానైతే ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసి ఆ ఎక్సెస్ పార్ట్ ఏదైతే ఉంటుంది కదా దాన్ని కనుక ఇలా బయటకు కనుక తీసాము అనుకోండి, మంచిగా సీల్ అయిపోతుంది, గాలి తగలకుండా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరమే లేదు, మనం రబ్బర్ కూడా వేయాల్సిన అవసరమే లేదు. ఈ విధంగా కనుక చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఎన్ని రోజులు ఉన్నా సరే పురుగు అయితే పట్టకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. దీనికోసం సపరేట్ ఆన్లైన్లో మనకి క్లిప్స్ అలాంటివి అయితే దొరుకుతాయి సీల్ చేయడానికి. మనకి రూపాయి ఖర్చు లేకుండా ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, చాలా మంచిగానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఇలాంటి ప్లాస్టిక్ బాక్సెస్ అంటే యూజ్ అండ్ త్రో బాక్సెస్ మనం ఏదైనా ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు అయితే వస్తూ ఉంటాయి కదా, ఇవి మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. పడేయకుండా దాన్ని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. దీన్ని అయితే ఒక ఆర్గనైజర్ లాగానైతే రెడీ చేసుకోవచ్చు. అది ఇష్టం ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు, లేదు అనుకునే వాళ్ళు స్కిప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. జస్ట్ నేను ఐడియా కోసం మీకైతే చూపిస్తున్నాను. ఇలా నైఫ్ని హీట్ చేసేసి మనకి ఇంట్లో మనకి కిచెన్లో స్పూన్ స్టాండ్ కనుక లేదు అనుకోండి, ఒకే దాంట్లో స్పూన్ స్టాండ్ అయితే రెడీ చేసుకోవచ్చు. మనకి స్పోర్క్స్ కానీ స్పూన్స్ కానీ చాలా రకాలుగా ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒకే బాక్స్లో సెట్ చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా మనకి ఎన్ని స్పూన్స్ ఉన్నాయో అన్ని హోల్స్ అయితే చేసుకోవాలి. తర్వాత ఈ స్పూన్స్ని ఆ హోల్స్ మధ్యలో కనుక పెట్టేసాము అనుకోండి, మంచిగా ఆర్గనైజర్ అనేది రెడీ అయిపోతుంది. మనకి కిచెన్లో దీన్ని ఎక్కడ ప్లేస్ చేసినా సరే నీట్గా కనిపిస్తుంది. మనకి స్పూన్స్ కానీ స్పోక్స్ కానీ అన్నీ కూడా ఒకే దగ్గర ఉంటాయి. మనం ఎక్కడో వెతుక్కోవాల్సిన పని లేకుండా ఈజీగా ఆర్గనైజర్ అనేది రెడీ అయిపోతుంది. మనం బయట డబ్బులు పెట్టి కొనాల్సిన పని లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగానైతే రీయూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే బట్టల మీద కర్రీ మరకలు కానీ ఇలాంటి పసుపు మరకలు కానీ పడ్డాయి అనుకోండి, మనం లిక్విడ్తో కానీ పౌడర్తో లేదు అంటే సోప్తో కానీ క్లీన్ చేసాము అనుకోండి, ఆ మరకలు అనేది ఇంకెక్కువ అవుతాయి, మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోతుంది. దానివల్ల వేరే బట్టలు కూడా పాడైపోతాయి. ఇలా సింపుల్గా కనుక క్లీన్ చేసుకున్నారనుకోండి, పడిన ప్లేస్లోనే మరక అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. వీడియోలో చూపించినట్టుగా ఎక్కడైతే మనకు ఆయిల్ మరకలు అంటే కర్రీ మరకలు కానీ పసుపు మరకలు కానీ పడ్డాయి అనుకోండి, ఆ ప్లేస్లో మనకి కొంచెం టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడర్ వేయాలి. తర్వాత ఒక టూ మినిట్స్ అలానే వదిలేసి స్పూన్తో కానీ నైఫ్తో కానీ ఇలా రబ్ చేసాము అనుకోండి, ఆయిల్ అంతా కూడా ఆ పౌడర్ అనేది పీల్చేస్తుంది. సో నెక్స్ట్ ఏంటి అంటే అది మొత్తం క్లీన్ చేసిన తర్వాత కొంచెం మనకి డెటాల్ ఉంటుంది కదా, డెటాల్ వేసి మనం యూస్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదా, గట్టిగా రబ్ చేసి క్లీన్ చేసి వాటర్లో కనుక ఒక్కసారి వాష్ చేసాము అనుకోండి, పడ్డ ప్లేస్లో మరక కూడా కనిపించదు, చాలా ఈజీగా వదిలిపోతుంది. ఇలా జస్ట్ ఒక్కసారి చేసాము అనుకోండి, మనకి మరక అనేది కనిపించకుండా ఉంటుంది. తర్వాత వాటర్లో వాష్ చేసిన తర్వాత మంచిగా ఎండ ఉన్న ప్లేస్లో కనుక ఆరేసాము అనుకోండి, ఆ మరకలు అయితే కనిపించకుండా ఉంటాయి. మనకి ఎలాంటి పౌడరు లిక్విడ్ ఎలాంటిది యూజ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక హాఫ్ కప్పు ఒక హాఫ్ మూత డెటాల్ ఉంటుంది కదా, ఆ డెటాల్ వేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, చాలా మంచిగా క్లీన్ అయిపోతుంది. ఆల్రెడీ మన ఛానల్లో ఇంకు మరకలు ఎలా క్లీన్ చేసుకోవాలి, బట్టల మీద టీ మరకలు కాఫీ మరకలు పడితే ఎలా క్లీన్ చేసుకోవాలి ఆల్రెడీ వీడియోస్ చేశాను. ఒక్కసారి చూడని వాళ్ళు ఎల్లైతే చెక్ చేయండి. నెక్స్ట్ టిప్, మనము రెగ్యులర్గా కిచెన్లో సింక్ని అయితే వాడుతూ ఉంటాము. కిచెన్లో మనం అంట్లు అనేది క్లీన్ చేసినప్పుడు ఏంటి అంటే ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. అలాగే ఆ స్మెల్కి ఎక్కువగా బొద్దింకలు అయితే చిన్న చిన్న పురుగులు, బొద్దింకలు, నులి పురుగులు అలాంటివి అయితే తిరుగుతూ ఉంటాయి. మనకి ఎంత మంచిగా క్లీన్ చేసినా సరే కొన్నిసార్లు స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఇందులో మనకి ఏవైనా ఒక టూ ట్యాబ్లెట్స్ అయితే తీసుకోవచ్చు. ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, టూ ట్యాబ్లెట్స్ తీసుకొని ఇలా మెత్తగా పౌడర్ లాగానైతే చేసుకోవాలి. అందులోనే మనం ఇంట్లో యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, టాల్కమ్ పౌడర్ వేసి ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసేసి కిచెన్ సింక్లో మొత్తం కూడా చల్లి ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత కనుక వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, కిచెన్ సింక్ నుండి ఎలాంటి బ్యాడ్ స్మెల్ అయితే రాదు. ఒకవేళ చిన్న చిన్న పురుగులు అలాంటివి ఏదైనా తిరిగినా సరే ఆ స్మెల్కి వెంటనే పోతాయి. ఇది నార్మల్గా ఆల్రెడీ ట్యాబ్లెట్లో కెమికల్ అనేది ఉండడం వల్ల పురుగులు అయితే రాకుండా ఉంటాయి. దానివల్ల మనకైతే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. తర్వాత మనం ఆల్రెడీ నార్మల్ వాటర్తో వాష్ చేస్తాం కాబట్టి సింక్ అనేది కూడా చాలా నీట్గా ఉంటుంది. మెయిన్గా నైట్ పడుకునే ముందు కిచెన్లో అంట్లన్నీ క్లీన్ చేసుకోవాలి. అలాంటప్పుడైతే బొద్దింకలు రాకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, అందరి ఇళ్ళలో కూడా స్విచ్ బోర్డ్స్ అయితే ఉంటాయి. స్విచ్ బోర్డ్స్ అనేది మనం ఆయిల్ చేతులతో, జిడ్డు చేతులతో అప్పుడప్పుడు స్విచ్చెస్ అయితే వేస్తూ ఉంటాం కదా. సో దానివల్ల ఎక్కువగా మురికి అనేది పట్టేస్తాయి. మనం పౌడర్తో కానీ లేదు అంటే ఏదైనా వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, షాక్ సర్క్యూట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. అంత నీట్గా కూడా క్లీన్ అవ్వదు. ఇలా సింపుల్గా కోల్గేట్ టూత్పేస్ట్ ఉంటుంది కదా, కోల్గేట్ టూత్పేస్ట్ని ఇలా స్విచ్ పైన అప్లై చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఫైవ్ మినిట్స్తో ఇలా కాటన్ క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ గట్టిగా రబ్ చేసి క్లీన్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే మచ్చలు మరకలు అన్నీ కూడా పోతాయి. ఈ ప్రాసెస్ చేసే ముందు కంపల్సరీ మెయిన్ స్విచ్ అయితే ఆఫ్ చేసుకోండి, ఎందుకంటే షాక్ సర్క్యూట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మెయిన్ స్విచ్ ఆఫ్ చేసి కనుక చేసుకున్నారు అనుకోండి, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, చాలామందికి ఇంట్లో రెగ్యులర్గా బాయిల్డ్ ఎగ్ తినే అలవాటు ఉంటుంది. బాయిల్డ్ ఎగ్ అనేది మనము బాయిల్ చేసుకునేటప్పుడు ఇలా కొంచెం కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, కుకింగ్ ఆయిల్ అనేది అప్లై చేసి తర్వాత మనం వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ అనేది వేయడం వల్ల ఎగ్ అనేది పగిలిపోకుండా ఉంటుంది, అందులో నుండి తెల్ల సొన అనేది బయటికి రాకుండా ఉంటుంది. అలాగే ఎగ్ అనేది కూడా చాలా తొందరగా ఉడికిపోతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో ఒక ట్వంటీ మినిట్స్ కనుక ఉడికించాము అనుకోండి, ఎగ్ అనేది చాలా మంచిగా ఉడికిపోతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే ఇంట్లో విమ్ లిక్విడ్ కనుక ప్రిపేర్ అయిపోయింది, ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే తక్కువ ఖర్చుతోనే ఈజీగానైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. అందరి ఇళ్ళలో కూడా ఇలాంటి ten rupees Vim soaps, five rupees Vim soaps అయితే ఉంటూ ఉంటాయి కదా. ఆ విమ్ సోప్ ఒకటి తీసుకొని మనం ఇలా డైరెక్ట్గా సోప్తో కనుక బౌల్స్ క్లీన్ చేసాము అనుకోండి, డైరెక్ట్ సోప్ అనేది అందులో వేయడం వల్ల వాటర్ అనేది పోవడం వల్ల సోప్ అనేది తొందరగా నానిపోతుంది. సో ఇలా చిన్నగా పీలర్ ఉంటుంది కదా, దాంతో ఇలా చిన్నగా తురుముకోవాలి వీడియోలో చూపించినట్టుగా. తర్వాత దాన్ని అంతా కూడా ఒక బౌల్లోకి వేసి కొంచెం హాట్ వాటర్ వేసి కనుక ఒక టూ మినిట్స్ అలానే వదిలేసాము అనుకోండి, ఈ సోప్ అంతా కరిగిపోతుంది, మనకి ఈజీగా విమ్ లిక్విడ్ అనేది రెడీ అయిపోతుంది. మనం ఒక బాక్స్లో కనుక స్టోర్ చేసి రోజు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ బౌల్లో వేసుకొని కనుక బౌల్స్ క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చాలా రోజుల వరకు వస్తుంది. సోప్తో కంపేర్ చేస్తే ఈ లిక్విడ్ అనేది ఎక్కువ రోజులు వస్తుంది. అలాగే సోప్ అనేది కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. బయట మనం ఎక్కువ డబ్బులు పెట్టి కొనాల్సిన పని లేకుండా సింపుల్గా మనకి five rupees or ten rupees సోప్తోనే మనకి almost ten to fifteen days వరకు విమ్ లిక్విడ్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా తక్కువ ఖర్చుతో విమ్ లిక్విడ్ అనేది ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. మనకి విమ్ లిక్విడ్ కాస్ట్ అనేది నార్మల్గా బయట ఒక చిన్న ప్యాకెటే ట్వంటీ టు థర్టీ రూపీస్ అయితే ఉంటుంది కదా. ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయితే వస్తుంది. చాలా తక్కువ ఖర్చుతో కూడా అయిపోతుంది. నెక్స్ట్ టిప్, ఇలా మనం దేవుడికైతే హారతి ఇస్తూ ఉంటాం కదా, హారతి ప్లేట్లో డైరెక్ట్గా హారతి కర్పూరం వేసి హారతి అని ఇవ్వడం వల్ల హారతి ప్లేట్ అంతా కూడా నల్లగా అయిపోతుంది, మొత్తం కూడా మరకలు పడిపోతూ ఉంటాయి. సో మనకు అలాంటిది మరకలు పడకుండా ఉండాలి అంటే మనం హారతి కర్పూరం వేయడానికి ముందు అందులో కొంచెం గోధుమ పిండిని వేసి తర్వాత హారతి కర్పూరం కనుక వెలిగించాము అనుకోండి, మనకి మరకలైతే పడకుండా ఉంటాయి, ఆ నల్లగా మారకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఫ్రిడ్జ్లో చాలా రకాల ఐటమ్స్ అయితే పెడుతూ ఉంటాము. ఇలా స్టీల్ బాక్సెస్లో వేసి పెట్టి కొన్నిసార్లు డీ ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదా. డీ ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఏంటి అంటే డీ ఫ్రిడ్జ్లో ఎక్కువగా ఐస్ అనేది గడ్డ కట్టేస్తూ ఉంటుంది. కొన్నిసార్లు బాక్సెస్ అనేది అందులోనే అతుక్కుపోయి మనం ఎంత లాగినా సరే రావు. అలాంటప్పుడు ఒక twenty to thirty minutes fridge అయితే ఆఫ్ చేయాల్సి వస్తుంది. అలాంటి పని లేకుండా ఇలా ఒక రెండు మూడు బ్యాంగిల్స్ తీసుకొని బ్యాంగిల్ పైన కనుక ఈ బాక్సెస్ని కనుక పెట్టి మనం ఫ్రిడ్జ్ కనుక ఆన్ చేసాము అనుకోండి, ఫ్రిడ్జ్ అడుగునైతే ఇలా బాక్సెస్ అడుగున గడ్డ కట్టకుండా ఉంటుంది. మనం తీసుకోవడానికి కూడా చాలా ఈజీ అయిపోతుంది. మనం ప్రతిసారి ఫ్రిడ్జ్ బంద్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా సింపుల్గా బ్యాంగిల్ ఉండడం వల్ల గడ్డ కట్టకుండానైతే ఉంటుంది. I hope మీకు tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్ ఇలాంటి tips కావాలో కూడా కామెంట్ చేయండి.